హలో హలో యా ఇప్పటి వరకు మహిళలకు కూడా వన్ బై థర్డ్ రిజర్వేషన్ రావాలి బీసీ మహిళలకు అని చెప్పడం జరిగింది. అది వాస్తవం. ఇప్పటి వరకు మనం అంతా కూడా దొరలకు దాసోహం చేసినాం. ఇక రాబోయే కాలంలో మనకు మహిళలకు ఎట్లా రిజర్వేషన్ లేదు, ఇక దొరసాన్లకు దాసోహం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చెప్తూ మీకు చిన్న లెక్కలు చెప్తాను, ఎందుకంటే ఇక్కడ కొంత సమాచారం కూడా నేర్చుకోవాలి. ఇవాళ వరకు తెలంగాణలో మొత్తం అసెంబ్లీకి పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. మొత్తం అసెంబ్లీ స్థానాలు అప్పటి నుంచి ఇప్పటిదాకా లెక్కేస్తే పదిహేడు వందల నలభై ఒక అసెంబ్లీ స్థానాలు అయినాయి. అంటే మొదలు నూట రెండు ఉండే, నూట ఆరు అయినాయి, నూట ఏడు అయినాయి, ఇప్పుడు నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దీంట్లో రెడ్డిల జనాభా తీసుకుందాం. మొత్తం ఎంత చెప్పినా పదిహేడు వందల నలభై ఒకటి. దీంట్లో రెడ్డిల జనాభా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇది రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారు సర్వే చేసిన కానీ లెక్కలు చెప్పలే. పద్దెనిమిది లక్షల యాభై వేలు ఏదో రెడ్డి లెక్కలు చెప్పిండు, రెడ్డిల లెక్కలు అని. మరి ఆయన ఎట్లా తెలిసిండో మనకు తెలియదు. రెండు వేల పద్నాలుగు లెక్క ప్రకారం పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. వీళ్ళు మన జనాభాలో శాతం నాలుగు పాయింట్ జీరో సిక్స్, నాలుగు పాయింట్ జీరో సిక్స్ ఉన్నటువంటి వీళ్లకు ఈ పదిహేడు వందల నలభై ఒక్క సీట్లలో న్యాయబద్ధంగా రావాల్సిన సీట్లు డెబ్బై ఒకటి వాళ్ళ జనాభా దామాషా ప్రకారం. మనం అంటున్నాం కదా మనకెంతో మన వాటా, మా మాకంత వాటా అని, మరి వీళ్ళకెంత వచ్చిందో వాటా తెలుసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఈ పదిహేడు వందల నలభై ఒకటిలో వీళ్ళకి రావాల్సింది డెబ్బై ఒకటి అయితే వాళ్ళకు వచ్చింది ఐదు వందల డెబ్బై ఎనిమిది. డెబ్బై ఒకటికి ఎంత వచ్చింది? ఐదు వందల డెబ్బై ఎనిమిది. వాళ్ళకి ఎక్కు ఎక్సెస్ ఎంత వచ్చింది? ఐదు వందల ఏడు. ఇక ఎవరికి రాలే, వాళ్ళు ఎవరి సీట్లు ఎవరికి పోయినాయి మళ్ళీ మనం లెక్క చెప్తాం. ఇక రెండోది వెలుమలు ఉన్నారు. వీళ్ళ జనాభా లక్ష, మొత్తం లక్ష రెండు వేలే. వీళ్ళ జనాభా శాతం వచ్చి పాయింట్ రెండు ఎనిమిది, ఒక శాతం కూడా కాదు, పాయింట్ ఇరవై ఎనిమిది. వీళ్ళకి న్యాయబద్ధంగా రావాల్సిన సీట్లు పదిహేడు వందల నలభై ఒకటిలో ఐదు రావాలి మొత్తం నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఇప్పటిదాకా. కానీ వచ్చినాయన్ని నూట నలభై ఎనిమిది, ఐదు సీట్లకు నూట నలభై ఎనిమిది.
ఇక పోతే కమ్మ వాళ్ళ జనాభా రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, వాళ్ళకు రావాల్సింది పన్నెండు సీట్లు, వచ్చినాయి అరవై ఒకటి. బ్రాహ్మణులు వాళ్ళ జనాభా మూడు లక్షలు పాయింట్ ఎయిట్ త్రీ, వాళ్ళకు రావాల్సిన సీట్లు పద్నాలుగు, వచ్చినాయి నూట ఇరవై ఏడు. ఇవి ఎందుకు వచ్చినాయంటే నూట ఇరవై ఏడు మొట్టమొదటి అసెంబ్లీ, రెండో అసెంబ్లీ, మూడో అసెంబ్లీ, ఈ మూడిట్లో కూడా బ్రాహ్మణులు ఫుల్గా డామినేట్ చేశారు. మన మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు బ్రాహ్మణ్. ఎందుకంటే ఆ అసెంబ్లీలో బ్రాహ్మణులు ముప్పై ఒక్క మంది ఉన్నారు. మెల్లమెల్లగా బ్రాహ్మణులంతా వాళ్ళ ఆధిపత్యం తగ్గి వాళ్ళ ఒక్కరే ఒక్కరు మిగిలిన శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు. ఇకపోతే వైశ్యులు ఉన్నారు. సరే, వీళ్ళ గురించి పెద్దగా మనం మాట్లాడుకొని నేను అన్ని కులాలు చెప్పలేను, కానీ కొన్ని కులాలు అయితే చెప్పాలి. ఇకపోతే ముదిరాజులు ఉన్నారు. ముదిరాజుల జనాభా వచ్చి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఎనిమిది వేలు తెలంగాణలో. ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు అంటే వీళ్ళ జనాభా ఆరు పాయింట్ ఆరు ఎనిమిది. వీళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సిన సీట్లు నూట పదహారు, వచ్చిన ఎన్ని ఇరవై తొమ్మిది. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నూట పంతొమ్మిది మందిలో నలభై మూడు మంది రెడ్డిలు, పదమూడు మంది వెలుమాలు, తర్వాత నలుగురు కమ్మాలు, ఒక వైశ్య, ఒక బ్రాహ్మణ్. వీళ్ళ మొత్తం జనాభా కలిపితే కూడా ఇరవై నాలుగు లక్షలు లేదు. నేను ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం పద్నాలుగు లక్షల డెబ్బై వేలు, లక్ష పదిహేను లక్షల డెబ్బై వేలు, ఇంకా మూడు మూడు అన్నీ కలుపుకుంటే కూడా ఇరవై నాలుగు లక్షలు అయింది. ఒక్క ముదిరాజ్ జనాభా ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు వేలు. వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఒకరు. ఆ ఇరవై నాలుగు లక్షల జనాభా ఉన్న అగ్ర అగ్రవర్ణాల జనాభా అరవై రెండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు. అది పరిస్థితి. ఇది తెలంగాణ. ఎవరి కొరకు చేసినారా ఉద్యమాలు? తెలంగాణ తెలంగాణ అని పన్నెండు వందల మంది అమరులైతే ఎవరి చేతిలోకి పోయింది రాజ్యం? ఎవరు అనుభ ఎవరు అనుభవిస్తున్నారు రాజ్యం? ఇక పోతే మా ఇక్కడ ఐక్య కమిటీ చైర్మన్ ఉన్నారు కుర్మ, వీళ్ళు కూడా ఐదు లక్షల యాభై ఆరు వేల జనాభా ఉంది. వీళ్ళకు రావాల్సింది ఇరవై ఏడు సీట్లు, వచ్చినాయి నాలుగు సీట్లు. ఇక గౌడ కమ్యూనిటీ ఉన్నారు ఇక్కడ మా పెద్దన్నలు, వీళ్ళ జనాభా పదిహేను లక్షల డెబ్బై ఆరు వేలు, రావాల్సింది వీళ్ళకు డెబ్బై ఐదు, వచ్చినాయి యాభై నాలుగు, ఇరవై ఒకటి లాస్ అయింది. పద్మశాలీసు పదమూడు లక్షల పద్దెనిమిది వేల జనాభా, రావాల్సింది అరవై నాలుగు, వచ్చిన ఇరవై మూడు. ఇకపోతే విశ్వకర్మలు ఉన్నారు, దాదాపు పది లక్షల జనాభా, నైన్ ల్యాక్ సిక్స్టీ త్రీ. వాళ్ళకు వచ్చే వాళ్ళకు రావాల్సినటువంటి నలభై ఆరు, వాళ్ళకు వచ్చినాయి రెండే. నలభై నాలుగు ఎవరికి పోయినాయి?
ఎవరు తీసుకున్నారు నలభై నాలుగు? నేను చెప్పినా కదా ఇంతకుముందు బీసీలకు శత్రువులు ఎవరనే దాంట్లో ఆ మూడు కులాలే. ఇక పోతే వడ్డెర సుమారు నాలుగు లక్షల జనాభా ఉంది, ఒక్క ఎమ్మెల్యే గల ఈనాటికి. ఒక లక్ష జనాభా ఉన్నోళ్ళేమో నూట నలభై ఎనిమిది మంది అవుతారు, నాలుగు లక్షల జనాభా ఉన్నోడు ఒక్కడు కాడు. అట్లనే కుమ్మరోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మూడు లక్షల డెబ్బై రెండు వేలు, ఒక్క ఎమ్మెల్యే కాలే. ఇంకా చాలా కులాలు ఉన్నాయి, నేను అన్నీ చెప్పాను. నాయి బ్రాహ్మణ వాళ్ళు కూడా మూడు లక్షల పదివేలు ఉన్నారు, మరి వాళ్ళకు కూడా ఒక్క ఎమ్మెల్యే లేడు. సో ఇది పరిస్థితి. మనం ఎంతసేపు లెక్కలు తెలియకుండా మా వాటా మా వాటా అంటున్నాం. మరి ఏదైనా మనం ఎవరికి వేస్తున్నాం ఓటు? వాళ్ళు ఎట్లయిన్లు ఎమ్మెల్యేలు, వాళ్ళు ఎట్లయిన్లు ఎమ్మెల్యేలుగా? మనం వేస్తేనే కదా ఓటేసి, మనం ఓటేస్తేనే కదా వాళ్ళు అయింది. కాబట్టి ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఎవరికి ఓటేస్తున్నాం, ఎందుకు ఓటేస్తున్నాం, మనవానికి ఎందుకు మనం ఓటేసి గెలిపించుకోవద్దనే స్పృహ తెచ్చుకుంటే మనకు ఆటోమేటిక్గా బీసీల రాజ్యాధికారం వస్తుంది. మనం మాట్లాడేది ఒకటి, బయటకు పోగానే మళ్ళీ ఏ డబ్బులకో మత్తుకో ఇంకో దేనికో మనం లొంగిపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా సోయి తెచ్చుకోవాలి. అందుకనే జూబ్లీహిల్స్లో మేము ఖచ్చితంగా బీసీలు గెలవాలని చెప్పేసి మేము స్టేట్మెంట్ ఇచ్చినాం. ఈ బీసీ వాదంతో ఇవాళ అక్కడ ఒక బీసీ బిడ్డ గెలిచిండు. సో ఇప్పుడు కూడా మేము మళ్ళీ పదే పదే చెప్తున్నాం, ఏ ఎన్నికలు జరిగినా మనము అగ్రకులాలకు ఓటేసినామంటే మన బానిసత్వానికి ఓటేసుకున్నట్టే లెక్క. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు బానిసత్వంలో కంటిన్యూ కావాలనుకుంటే ఓటేసుకోండి అగ్రకులాలకు, ఏం మాకేం బాధలేదు. మీరు ఒకవేళ స్వేచ్ఛగా బతకాలి, నేను ఒక మనిషినే, నాకు ఆత్మగౌరవం ఉంది, నా వర్గాలను కూడా రాజ్యాధికారం చేపట్టాలి అని అనుకుంటే మీరు మాత్రం బీసీలకు ఓటేయండి, లేదా బహుజనులకు ఓటేయండి. అంతేగాని మీరు మాత్రం ఇంకోసారి ఓటేయద్దని వాళ్ళు అన్నందుకు నేను మళ్ళీ చెప్తూ, ఇప్పుడు ఇంకా వేదిక మీద ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడాల్సింది, తర్వాత విశారదన్ గారు మాట్లాడతారు. బైరి శేఖర్ గారు ఉన్నారు, బైరి శేఖర్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ఆ తర్వాత అవ్వారు వేణు కూడా ఉన్నాడు, వారు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఇవాళ ఈ సభ ఎందుకు పెట్టినాం అనేటువంటి ఒక బేసిక్ కాన్సెప్ట్ అయితే మీకు చెప్పాలి. ఇక్కడ ఏ గడ్డ మీద అయితే బీసీలకు ఇరవై ఒక్క హామీలు ఇవ్వబడి ఒక్క అమలు కానీ ఒక్క హామీ కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ఎక్కడైతే మోసపోయినామో అక్కడి నుంచే మనం యుద్ధం ప్రారంభించడానికే ఇక్కడ కామారెడ్డి సభ ఏర్పాటు చేసినాం.
ఎక్కడైతే మోసపోయినామో అక్కడే మనం మళ్ళీ మనం యుద్ధభేరి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. ఇవాళ ఈ కామారెడ్డి సభ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే బీసీలకు హామీలు ఇచ్చి అమలు చేయకపోవడం అనేది ఒక ఎత్తు అయితే, అది బీసీలను కించపరచడం, అవమానపరచడం అనేది ఇంకొక విషయం. మేము ఇరవై ఒక్క హామీలు ఇచ్చినాం, బీసీ ఉద్యమం నడుస్తుంది, అయినా ఒక్క హామీ కూడా అమలు చేయం, ఏం చేస్తారో చేసుకోపోండి అనేటువంటి ఒక తిరస్కార ధోరణి. అందుకే కామారెడ్డి పట్టణంలో ఇక్కడి నుంచి మేము హైదరాబాదు ఆవల మొట్టమొదటి మీటింగ్ కామారెడ్డిలో పెట్టినాం. రేపు రాబోయే కాలంలో రాష్ట్రమంతటా అన్ని జిల్లాల్లో తిరిగి బీసీలను సమైక్యపరిచి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించి ప్రభుత్వాలను మనం మన ఓట్లతో శాసించి మనం అనుకున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనతో పాటు తెలంగాణలో రాజ్యాధికార సాధన కూడా ముఖ్యమైన అంశం అని చెప్పేసి ఇక్కడ మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏ మనకు రాజ్యాధికారం వద్దా? ఏ ఎల్లకాలం వాళ్ళనే మోసుకుంటూ బతుకుదామా? మేము అందుకనే ఏమంటున్నాం, తెలంగాణలో బీసీలకు శత్రువులు ఎవరు? ఇక్కడ మనం తీసుకుంటే నేను ఐదు అని మొదలే చెప్పిన, నేను క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు మొట్టమొదటి చెప్పిన ఈ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, ఈ కుల వ్యవస్థలో ఈ బ్రాహ్మణీయ కుల వ్యవస్థలో బీసీలు అనే వాళ్ళు అట్టడుగున ఉన్నారు, మనకంటే కింద శూద్రులు ఉన్నారు. వీళ్లకు ఆస్తి హక్కు లేదు, సమాన అవకాశాలు లేవు, అధికారానికి దూరంగా ఉంచబడ్డారు, కేవలం శారీరక శ్రమను నమ్ముకొని బతకాల్సినటువంటి పరిస్థితి. మరి శారీరక శ్రమ మీద బతికినారు కా బతుకుతున్నారు కాబట్టే ఇవాళ దగ్గర ఆస్తులు లేవు. మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి, అధికారం ఉంది. ఇదంతా కూడా బ్రాహ్మణీయ కుల వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. ఇవాళ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా తిరిగి అదే గతి. ఈ కుల వ్యవస్థలో ఉన్నటువంటి అవకాశాలను వాడుకొని ఒక మూడు కులాలు ఈ దా ఈ రాష్ట్రాన్ని శాసించినాయి. అందుకే ఆ వీఆర్కే కులాలు వెల్మారెడ్డి కమ్మ, ఆ వెల్మారెడ్డి కమ్మ కులాలకు మనం బీఆర్ఎస్ ఇవ్వాలి. తెలుసా వీఆర్ఎస్ అంటే? Voluntary retirement. VRS ఇద్దామా వద్దా వాళ్ళకు? లేదు, మీలో స్పందన లేదంటే బహుశా మీరు అలసిపోయి ఉంటారు, లేదంటే అర్థమన కాదు నేను చెప్పింది. Okay, right. రెండో అంశం ఏమన్నామంటే ఆధిపత్య కులాల చేతిలో ఉన్నటువంటి పార్టీలు ఇవాళ ఈ రాష్ట్ర దేశాన్ని పాలించినటువంటి అన్ని పార్టీలు బీసీలకు మోసం చేసినాయి. ఎస్సీ ఎస్టీలకు వస్తే అంబేద్కర్ గారి పుణ్యమా అని వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో కూడా ఉన్నాయి.
కానీ బీసీలకు బీసీలకు రిజర్వేషన్లు కేంద్రంలో రావడానికి తొంభై మూడు నైన్టీన్ నైంటీ త్రీ అంటే నలభై ఏడులో స్వాతంత్రం వస్తే తొంభై మూడులో బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. అది విద్యలో, సారీ ఉద్యోగాలలో, విద్యలో కాదు, విద్యలో రావడానికి రెండు వేల ఎనిమిది పట్టింది. అంటే నలభై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఆ పీరియడ్లో కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఆ రోజు రిజర్వేషన్లు ఉండుంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా అప్పుడే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యేటోళ్ళు. ఇవాళ ఈ నలభై ఏడు నుంచి తొంభై మూడు దాకా ఎందుకు రాలే, ఎవడు అడ్డుకున్నాడు అనే విషయం తీసుకుంటే, రాజ్యాంగం రాసినప్పుడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కావు, బ్యాక్వర్డ్ క్లాసెస్. ఈ బ్యాక్వర్డ్ క్లాసు ఎవడని గుర్తించడానికి నలభై ఏడు సంవత్సరాలు పట్టింది ఈ దేశంలో. సో మొట్టమొదట నైన్టీన్ అంబే రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీ ఫార్టీ అని ఒకటి పెట్టి బీసీలు అంటే ఎవరో గుర్తించి వాళ్లకు రిజర్వేషన్లు కల్పించాలని మాట్లాడాడు. అయితే నెహ్రూ గారు ఈ బ్యాక్వర్డ్ క్లాసును గుర్తించడానికి కమిషన్ వేలే. నిన్ననే వారి డే భర్త ఆయన పుట్టినరోజు జరిగింది. ఆయన అంబేద్కర్ గారు అందుకు నిరసనగా నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇంకా వేరే కారణాలు ఉన్నప్పటికీ ఈ కారణంను కూడా కలిపి రిజైన్ చేసిండు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కాలేకర్ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ రిపోర్టు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వస్తే నెహ్రూ గారు దాన్ని పార్లమెంట్లో పెట్టకుండానే రిజెక్ట్ చేసి పడేసిండు. ఆ తర్వాత ఎవడు బీసీ కమిషన్ గురించి మాట్లాడలే. సీన్ కట్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చినాక అందులో ఉండే బీసీ సోదరులు, ముఖ్యంగా యాదవులు, వాళ్ళ పట్టుదలతో మండల్ కమిషన్ వచ్చింది. ఆ మండల్ కమిషన్ రికమెండేషన్స్ నైన్టీన్ ఎయిటీలో ఇస్తే మళ్ళీ దాన్ని ముట్టుకోలే ఎవరు, ఎందుకంటే మళ్ళీ ఇందిరాగాంధీ వచ్చి కూర్చుంది అక్కడ. నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ నైంటీ దాకా ఎవడు ముట్టలే. నైన్టీన్ నైంటీలో మళ్ళీ విపి సింగ్ గారిని శరద్ యాదవ్ గారు ప్రెషర్ పెట్టి తీసుకొస్తే కోర్టులకు పోగానే స్టే వచ్చింది. నైంటీ త్రీలో అమలైనవి. మన రాష్ట్రంలోకి వచ్చేస్తే నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలైంది. సో ఇదంతా కూడా బీసీలను మోసం చేసిన పార్టీల చరిత్ర. నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్ నైంటీలో మండల్ కమిషన్ రికమెండేషన్ అమలనగానే బీజేపీ కమండల్ యాత్ర చేసింది, ఇలా రిజర్వేషన్లు రావద్దు అని.
అంతకుముందే నైన్టీన్ సెవెంటీ నైన్లో కర్పూరి ఠాకూర్ గారు బీహార్లో ఓబీసీ రిజర్వేషన్ తెస్తే అప్పుడున్న జనసంఘ్, బీజేపీ ఇంకా రాలే అప్పటికి, జనసంఘ్ కర్పూరి ఠాకూర్కు మద్దతు విరమించి ఆయన గవర్నమెంట్ పడగొట్టింది. అట్లానే విపి సింగ్ గవర్నమెంట్కు మద్దతు విరమించి విపి సింగ్ గవర్నమెంట్ పడగొట్టింది. అడగకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రెండు వేల పంతొమ్మిదిలో వారం రోజుల్లో భారతదేశం మొత్తం అమలు చేసింది. మరి ఆరు ఏడు నెలల నుంచి మనం పోరాటం చేస్తున్నాం, మనది ఎందుకు కేంద్రం ఆ బిల్లు పాస్ చేస్తలే? ఎవడడ్డుకుంటున్నాడు కేంద్రాన్ని? అంటే కేవలం అందులో ఉన్నటువంటి బ్రాహ్మణ్ బనియా కులాలు. ఈ దేశం ఏం ఏం మాట్లాడినా కులాల మీద నిర్మించబడ్డటువంటి వ్యవస్థ. బీజేపీలో ఉన్నటువంటి బ్రాహ్మణ్ బనియా ఠాకూర్స్ ఆధిపత్య కులాలు ఓబీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నారు. మరి వారం రోజులలో మీరు భారతదేశం అంతా అమలు చేస్తారు ఈడబ్ల్యూఎస్ పది శాతం లేని ప్రజలకు పది శాతం రిజర్వేషన్ మీరు ఇస్తున్నారు. మరి ఇవాళ ఈ దేశంలో మీ లెక్కల ప్రకారం యాభై రెండు శాతం కేంద్రంలో ఉంటే మా కేంద్రంలో ఇరవై ఏడు శాతం ఎందుకు రిజర్వేషన్? మేము నలభై రెండు శాతం అడుగుతున్నాం. వాస్తవానికి మా జనాభా ఈ రాష్ట్రంలో అరవై ఒక శాతం, మీరు తేల్చింది యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు, అది కరెక్ట్ కాదు. మన మిత్రులు యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు అంటున్నారు, కాదు ముప్పై ఆరు. యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు మీరు తేల్చారు, కానీ అంతకుముందు అరవై ఒక శాతం ఉంది. మేము ఎందుకు నలభై ఒక నలభై రెండు శాతానికి ఒప్పుకుంటున్నాం? ఎందుకంటే మీరు ఏదో ప్రామిస్ చేసిండ్రు కామారెడ్డికి వచ్చి, అదొక ఫిక్సిషియస్ ఫిగర్, సరే అదన్నా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ రాజ్యాంగంలో కూడా మనకు ప్రాతి అంటే ప్రపోర్షనేటివ్ రిజర్వేషన్ లేదు. బాబు కొద్దిగా మౌనంగా ఉంటే నేను క్లోజ్ చేస్తా, మీ సారు వస్తున్నారు ఒక ఫైవ్ మినిట్స్. ఇవాళ రాజ్యాంగంలో ప్రపోర్షనేట్ అంటే మన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ లేదు. ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో ఏం చెప్తారంటే తగినంత శాతం లేకపోతే రిజర్వేషన్ ఇవ్వమన్నాడు. తగినంత శాతం, ఎంత శాతం అని రాయలే. దానికే కోర్టులు ఇంటర్ఫియర్ అయ్యి యాభై శాతం దాటొద్దు అన్నాయి. అందుకే ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి జనాభా దామాషా ప్రకారం ఇచ్చి మిగతాది యాభై శాతంలో మిగతాది బీసీలకు ఇవ్వమన్నారు. అందుకే నైన్టీన్ సెవెంటీ వన్లో ఇక్కడ అనంతరామన్ కమిషన్ ప్రకారం వాళ్ళు ముప్పై శాతం ఇచ్చిండ్లు, కానీ ఇరవై ఐదు శాతం అమలు చేసిండ్లు. ఇరవై ఐదు శాతం బీసీలకు, అప్పుడు పదిహేను శాతం ఎస్సీలకు, ఆరు శాతం ఎస్టీలకు, మొత్తం నలభై ఆరు శాతం ఉండే. నాలుగు శాతం మిగిలితే అది వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు బీసీ కేటగిరీ అని ఇచ్చిండు. సో ఇది ఈ రాష్ట్రంలో జరిగింది. ఇవాళ మనం రాష్ట్ర ఉద్యోగాలన్నీ నలభై రెండు శాతం అంటున్నాం, కేంద్రంలో అంటలే. కేంద్రంలో కేవలం ఇరవై ఏడు శాతమే. తొంభై మూడు నుంచి ఇప్పటిదాకా కేంద్రంలో అన్ని ప్రైవేట్ అయిపోయినాయి సంస్థలు, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఇవాళ బీసీలకు శత్రువులు ఎవరంటే ఈ ఆధిపత్య కులాలు, ఈ ఆధిపత్య పార్టీలు. ఇక మూడోది వస్తే MEDIA. ఈ MEDIA లో మన గురించి రాయరు, మన బీసీల గురించి చెప్పరు. ఇవాళ సర్వాయి పాపారాయుడు ఉన్నాడు, వారి చరిత్ర ఎక్కడి నుంచి దొరికిందండి? ఇక్కడ ఇండియాలో ఎక్కడో బ్రిటిష్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పోతే అక్కడ పుస్తకాలలో ఉంది, కానీ ఇండియాలో లేదు. అట్లాంటి బీసీ బహుజన వీరుల చరిత్రలు ఎన్నో ఈ భారతదేశంలో కనుమరుగైనాయి. ముదిరాజు ఉన్నాడు పండుగ సాయన్న, వారి గురించి ఎవరు మాట్లాడతారు? ఎవరికి తెలుసు? సో బీసీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వీరులు ఇవాళ చరిత్రలో కనుమరుగైంది. సో అది MEDIA తీసుకురాదు, మన పాఠ్య పుస్తకాలలో ఉండవు, మన సినిమాలలో ఉండవు. సో మనకు ఒకవైపు సాంస్కృతిక రంగంలో కూడా బీసీలను అణచివేసింది. ఇవాళ శంకర్ గారు ఉన్నారు ఇక్కడ, వారు టూ థౌజండ్ సెవెన్ మనకు nineteen ninety seven two thousand సెవెన్లోనే వారు జ జయం మనదే సినిమాలో బీసీలకు బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి సినిమా తీస్తే వారిని మొత్తం సినిమా ఇండస్ట్రీలో అనగదొక్కిండ్రు. అది జరుగుతున్నటువంటి అంశం. ఇక పోతే సంపద, సంపద కూడా అంతా కూడా ఆధిపత్య కులాల చేతిలో ఉంది. ఎట్లా అనేది ఇంతకుముందు కూడా మన ప్రొఫెసర్ కుమారస్వామి లేదంటే రామ్ షెఫర్డో చెప్పిండ్రు, మీకు మళ్ళీ ఒకసారి నేను రీపీట్ చేస్తున్నా. ఇవాళ తెలంగాణలో అంటే భారతదేశంలో రెండు వందల ఎనభై నాలుగు మంది ఒక పదివేల కోట్ల అధిపతులు ఉన్నారు, పదివేల కోట్లకు పైబడి. అందులో భారతదేశంలో రెండు వందల ఎనభై నాలుగు మంది ఉంటే తెలంగాణలో పద్దెనిమిది మంది ఉన్నారు. తెలంగాణ మూడో స్థానం భారతదేశంలో ఈ బిలియనియర్స్ దాంట్లో. ఈ పద్దెనిమిది మందిలో ఒక్కడు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ లేడు, అందరూ ఓసీలే ఉన్నారు. ఎట్లా వచ్చిందిలే వాళ్ళు? సో మేము మీకు చెప్పేది ఏంటంటే సంపదలో దోషిండ్లు. కేంద్ర నిర్మలా సీతారామన్ గారు కేంద్రంలో ఒక స్టేట్మెంట్ ఇస్తే పదహారు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రుణమాఫీ జరిగింది ఓన్లకు పారిశ్రామికవేత్తలకు. అందులో బీసీ ఎస్సీ ఎస్టీలు ఎంత, బీసీ ఎస్సీల ఎస్టీల షేర్ ఎంత?
ఈ రాష్ట్రంలో మొన్న రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిండు, ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చినామన్నారు. మరి బీసీల షేర్ ఎంత అందులో? ఎవరికి పోయిందా ఈ ఇరవై ఐదు వేల కోట్లు? మీరందరూ రైతు రుణమాఫీ అను మీరు అన్నారు, ఓకే మంచిదే, ఇవ్వంట్లే. మరి బీసీలకు ఎంత వచ్చింది అందులో? మనం ప్రశ్నిస్తున్నామా? రైతు మనకు ఇది కూడా ఉంది పంట పెట్టుబడి, దాంట్లో కూడా సంవత్సరంకు పన్నెండు వేలు పద్నాలుగు వేల కోట్లు ఇస్తుండ్రు. ఈ భూములు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరికి పోతున్నాయి? సో ఇవన్నీ కూడా మిలియన్ డాలర్ క్వశ్చన్స్. మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే బీసీలు వల్ల కేవలం ప్రభుత్వం విసిరివేసేటువంటి ఎంగిలి మెతుకుల మీద బతకాల్సినటువంటి దుర్భర పరిస్థితులు వచ్చినాయి. మనం ఏదో మామూలు కొంత బతకొచ్చు యావరేజ్గా, కానీ ఆధిపత్య కులాల చేతిలో మనం ఒక చాలా చాలా చులకనగా చూడబడుతున్నాం. సో అందుకొరకే బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో, తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ సమావేశాలు పెట్టినాం. సో ఇవాళ కామారెడ్డి సభ మనం ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వివరించాలి, బీసీలను సంఘటితపరచాలి, సమైక్యపరచాలి, బోధించాలి, రేపు పోరాటం సిద్ధం చేయాలి. అదే మన ముఖ్యమైన ఉద్దేశం. సో మరి ఆ దిశలో మనం ముందుకు పోదాం. ఇంకా కొన్ని విషయాలు విశారదన్ కూడా చెప్తారు, ఇంకా టైం కూడా అయిపోయింది కాబట్టి నేను ఇంతటితో ఈ విషయం తెలియజేస్తూ మీకు పదే పదే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మనం రాబోయే కాలంలో ఓసీలకు అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకు మనం ఓటేయొద్దు, మన ఓటు మనమే వేసుకుందాం. ఓట్ హమారా సీట్ హమారా, నహీ చలేగా నహీ చలేగా, ఓట్ హమారా సీట్ తుమారా, కాన్షీరామ్ గారి డైలాగు మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ.